గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అలాగే ఇండియన్ స్ట్రాటజీస్ సర్వే సంస్థ ఎండి డాక్టర్ భరత్ రెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. భరత్ రెడ్డి గారు నమస్కారం సార్.
నమస్తే.
భరత్ రెడ్డి గారు, మీరు సర్వే చేశారు. కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలనకు సంబంధించి ఏ విధంగా ఉంది, ఏ జిల్లాలో ఎంత పర్సంటేజ్ కొంత సానుకూల భావంతో ప్రజలు ఉన్నారు ఈ ప్రభుత్వం మీద అనేది కూడా మీరు సర్వే చేశారు. ఇప్పుడు ఇండివిజువల్గా చంద్రబాబు నాయుడు గారి గురించి, డిప్యూటీ సీఎం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గురించి, మంత్రి నారా లోకేష్ ఈ వాళ్ళ పనితీరు ఏ విధంగా ఉందో కూడా మీరు ఇండివిజువల్గా సర్వే కూడా చేశారు. సో ముందుగా చంద్రబాబు నాయుడు గారిని చూద్దాం. చంద్రబాబు పాలనపై ప్రజాభిప్రాయం నైంటీ నైన్ పర్సెంట్ చాలా బాగుందని చెప్పారు సార్. ఒక పర్సెంట్ బాగుంది అని చెప్పారు. చాలా బాగుంది బాగుంది అంటే నెగిటివ్ మార్క్స్ ఎక్కడ కనిపించట్లేదు చంద్రబాబు నాయుడు గారు. సో ఆయన కష్టించే మనస్తత్వం ఎలాంటిదో ఆహర్నిశలు ఆయన కష్టపడుతూ ప్రజలు రాష్ట్రం కోసం పనిచేస్తున్నారు. ఇదే మీ సర్వేలో కూడా రిఫ్లెక్ట్ అయింది. ఏం చెప్తారు ఈ నెల రోజుల పాటు చంద్రబాబు గారి గురించి?
చంద్రబాబు నాయుడిని విమర్శించే వాళ్ళు సైతం పాలనలో పట్టు ఉంటుంది చంద్రబాబు నాయుడుకి అని చెప్పి చాలా సందర్భాల్లో చెప్తుంటారు. చంద్రబాబు నాయుడు తీవ్రంగా విమర్శించే వాళ్ళు కూడా పార్టీని పెద్ద గాలికి వదిలేసిన పాలన మీద మాత్రం చంద్రబాబుకు ఉన్నంత పట్టు అడ్మిని అడ్మినిస్ట్రేటరు ఏ చెన్నారెడ్డి వీళ్ళతో పోలుస్తుంటారు.
మంచి అడ్మినిస్ట్రేటర్ అంటారు.
చెన్నారెడ్డి తర్వాత అంత పట్టుంటుంది, ప్రతి అధికారి మీద పట్టుంటుంది అని. అందుకు అనుగుణంగానే తను ఏదైతే ఐదు గ్యారంటీలకు సంబంధించిన ఫైల్స్ మీద సంతకం పెట్టిండో అది ఏదైతే జిల్లాల వారీగా మనం చేసిన survey eighty five percent ninety percent ఇదంతా కలిపి నైంటీ నైన్ పర్సెంట్ చంద్రబాబు నాయుడుకు రావడం జరిగింది. ఇంకొకటి ఒక పొలైట్నెస్ ప్రదర్శిస్తుండు ఒక రాజకీయ నాయకుడు. ఏ విధంగా చాలామంది ఏమనుకున్నారంటే చంద్రబాబు నాయుడు రాగానే జగన్ను జైల్లో పెడతాడు, ఆ కేసులు ఈ కేసులు అన్నారు.
<laughs>
చాలా చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. వ్యక్తిగతంగా నేను ఎవరిని టార్గెట్ చేయదలుచుకోలేదు, చేస్తుంటే చేసుకుంటుంది ఉంటాయి.
ఎస్, గతంలో వాళ్ళు నిజంగా తప్పులు చేస్తుంటే చట్ట ప్రకారం వాళ్ళ వాళ్ళ మీద చర్యలు ఉంటాయి.
నేను ఎవరి మీద టార్గెట్ చేయలేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు మీద చివరిలో టార్గెట్ చేసినది అది ఆంధ్రప్రదేశ్ పబ్లిక్తో పాటు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది.
అవును.
దానివల్ల ఏంటంటే అలాంటి తప్పులు చేయకూడదు, ఖచ్చితంగా తప్పు చేసినామని శిక్షించాలి, సేమ్ టైం టార్గెట్ చేయకూడదు అనే ఒక పద్ధతితో వెళ్తుండు. దాంతోపాటుగా మరొక అంశం, చాలా సందర్భాల్లో సీఎం ఎప్పుడు కూడా తనే అధికున్ననే ఒక ప్రస్తావన ఉంటుంది. కానీ ఇక్కడ చూసుకుంటే పవన్ కోరిన ఐదు శాఖలు ఇవ్వడం జరిగింది, డిప్యూటీ సీఎం ఇవ్వడంతో పాటు. దాంతోపాటుగా ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లో కూడా సీఎంతో పాటు డిప్యూటీ సీఎం ఫోటో కూడా పెట్టాలి. అంటే అది హుందాతనానికి, పెద్దరికానికి నిదర్శనం. చాలామంది నేనే ఇక సీఎం, నాకు కింద ఎవరు కూడా
కానీ మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తే సార్, చైరు కొంచెం తేడాగా ఉందని చెప్పి మార్పించి సేమ్ చైర్ ఏంటి నాకు కళ్యాణ్ గారికి మిగతా వాళ్ళకి ఏదైతే చైర్ ఇచ్చారో అలాంటి చైరే పెట్టండి అని చెప్పి ఆయన పక్కన వాళ్ళని వారించడం కూడా, వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళకి చెప్పడం కానీ, అంటే అందరూ సమానమే, మనది కూటమి మూడు పార్టీల ప్రభుత్వం కాబట్టి సో అందరూ సమానమే, ఎక్కువ తక్కువ ఎక్కడ చూడొద్దు అని చెప్పేసి ఆ సంకేతం పంపించడం అనేది చాలా గొప్ప విషయం సార్ బాబు గారు.
ఎస్ ఎస్ ఈ హుందాతనం ఎక్కడైతే కనిపిస్తుందో అక్కడ ప్రజల్లో కూడా ఒక సానుకూలత వ్యక్తం అవుతుంది. ఎప్పుడైతే నువ్వు వ్యతిరేక భావం ఏదైతే కనిపిస్తుందో అవతల వాళ్ళ మీద ఇంత పొగరా అనే ఒక భావం వస్తుంది. కానీ అలాంటిది ఎక్కడ చూపించకుండా మొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ముందు పవన్ కళ్యాణ్ అంటే రాజకీయ అనుభవంలో చూసుకున్నట్టయితే ఎన్నేళ్ల రాజకీయ అనుభవం, పదేళ్ల ముఖ్యమంత్రి పదవి, పదేళ్ల ప్రతిపక్ష నాయకుడు, ఐదేళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. కానీ సమాన హోదా ఇవ్వడానికి సిద్ధమైండు. అంటే డిప్యూటీ సీఎంగా సమాన హోదా ఇవ్వడానికి సిద్ధమైండు. దాంతోపాటుగా చూసుకున్నట్టయితే ఐదు గ్యారంటీలకు సంబంధించి ధైర్యంగా సంతకం ఎవరు ఊహించలేదు. మామూలుగా మొదటి రోజు ఆ సంతకాలు పెడతాడు, ఐదు రోజులు అంటే అమలు చేసే క్రమంలో ఒక్కొక్కటిగా అమలు చేస్తారు, చేస్తూ చేస్తాడు అనుకున్నారు.
ఒకటి అమలు చేసినప్పటికి కూడా అంటే ప్రజల్లో ఒక భావన కల్పించారు, హామీలు అమలు చేస్తారు.
కానీ ప్రజల్లో ఒక భావన కల్పించడానికి అది హామీలు అమలు చేస్తారు. చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే ఇది అప్పుల పాలైన రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు, కేవలం చంద్రబాబు నాయుడు మాత్రమే తీసుకెళ్ళగలడన్నది
మీకు కూడా సార్, గత ప్రభుత్వంలో అప్పులు చేయటం, పంచటం ఇదే కార్యక్రమం నడిచింది.
ఇదే
కానీ ఇప్పుడు ఆ అప్పుల్ని ఎలా తీర్చాలి, ప్రజలకు ఎలా మెరుగైన పాలన అందించాలి, ఒక విజనరీతో సంపద ఎలా సృష్టించాలి, సంపద సృష్టించి పంచాలి.
ఎస్ సంపద సృష్టించకుండా పంచలేరు. అప్పులు చేసి ఎంతకాలం పంచుతారు?
అవును
గత ప్రభుత్వం మీద ఉన్న పెద్ద అపప్రద ఎవరైతే ప్రశాంత్ కిషోర్ చెప్పింది కూడా అదే,
అవును
స్ట్రాటజిస్ట్గా పనిచేసిన ప్రశాంత్ కిషోర్ చెప్పింది ఏంది, అప్పులు తెస్తున్నట్టు పంచడం ఇది కాదు పరిపాలన. పరిపాలన అంటే నువ్వు సంపద సృష్టించాలి, అందరికీ ఉద్యోగాలు కల్పించాలనే కాన్సెప్ట్ను మర్చిపోయాడు, దానివల్ల ఓడిపోబోతున్నాడు అని చెప్పి ముందే చెప్పడం జరిగింది.
అవును అవును చాలా స్పష్టంగా చెప్పారు.
ఫస్టే అసలు ఎన్నికల రిజల్ట్ కంటే ముందే చెప్పడం జరిగింది ప్రశాంత్ కిషోర్.
సో ఇంకొక ముఖ్యమైన విషయం సార్, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో భేటీ అయి రాష్ట్రానికి సంబంధించి గతంలో ఎలాంటి పరిస్థితులు చూసాం, వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసమే గత ముఖ్యమంత్రులు రెండు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు మాట్లాడుకున్నారు. కానీ ఇక్కడ మొత్తం విభజన చట్టంలో పేర్కొన్న అంశాలు ఏవైతే గాలికి వదిలేశారో పరిష్కారం త్వరగా కావాల్సిన వాటిని కూడా పరిష్కారం చూపే విధంగా ఒక బాధ్యతగా వాళ్ళు కలిసి మాట్లాడుకుని దాన్ని ఎట్లా చూస్తారు ఆ భేటీని?
ఇక్కడ నిజం చెప్పాలంటే చంద్రబాబు నాయుడే లేఖ రాయడం జరిగింది. ఒక మీటింగ్ అరేంజ్ చేయని చెప్పి రేవంత్ రెడ్డికి లేఖ రాసి, తనకంటే చిన్నవాడు, వయసులో చిన్నవాడు, పరిపాలన చిన్నవాడు, తనకు శిష్యుడు, తన పార్టీ ద్వారా వచ్చినవాడు అయినప్పటికీ భేషజాలకు పోకుండా ఒక మీటింగ్ అరేంజ్ అయ్యి నేనే హైదరాబాద్కి వస్తా, మనం కూర్చొని మాట్లాడుకుందాం, ఎన్నాళ్ళు ఈ సమస్యలు పెండింగ్లో ఉంటాయని ఒక ఇనిషియేట్, అంటే ఒక ఇనిషియేషన్ తీసుకోవడం రేవంత్ రెడ్డి నుంచి వెళ్ళాలి, ఇనిషియేషన్ తన నుంచి వచ్చింది.
అవును అవును గొప్ప విషయం. అవును.
తన నుంచి వచ్చిన తర్వాత ఇతను ఓకే చెప్పి మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది. అంటే తను ఎంతగా అంటే సమస్యలపై ఎంత అవగాహనతో ఉన్నాడనేది ఇప్పుడు ఏడు నెలల కాలం అయినప్పటికీ రేవంత్ రెడ్డికి ఆలోచన రాలేదు. అంటే లోపల మనసులో ఉందేమో కానీ అది బయట పెట్టలేకపోయింది. కానీ వచ్చిన వారం పది రోజులకే అంశాన్ని పరిగణలోకి తీసుకోవడం జరిగింది. ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఎందుకంటే మొదటి స్టెప్ తీసుకోవడం ద్వారా కొంత పాజిటివ్నెస్ వచ్చిన తర్వాత విభజ విభజన అంశాల్లో సులువుగా పరిష్కారమయ్యే అంశాలు కొన్ని ఉంటాయి, కొంచెం క్లిష్టం క్లియర్ చేసుకోవచ్చు.
వాటిని త్వరగా మనం క్లియర్ చేసుకోవచ్చు.
ఇప్పుడు వంద సమస్యలు ఉంటే కొన్ని యాభై సమస్యలు ఈజీగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంటాయి, వాటిని ముందు పరిష్కరించుకోండి నెల రోజుల వ్యవధిలో.
కానీ ఎస్ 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 ఈ నెల రోజుల వ్యవధిలో కూడా సార్, ఈ నెల రోజుల వ్యవధిలో చంద్రబాబు గారు రాష్ట్రానికి ఏ కావాలి, ప్రజలకి ఏ విధంగా చేయాలి, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏ పద్ధతి ఫాలో అవ్వాలనేది చాలా స్ట్రైట్ ముక్కుసూటితనంతో ఒకవైపు వెళుతూ సో ఆయన మెరుగైన పాలన అందిస్తున్నారు. సో మీ సర్వేలో కూడా అదే తెలియదు.
ఇంకొక విషయాన్ని మనం చూసుకున్నట్టయితే ఇంకో విషయం ఏం చూసుకున్నట్టయితే చంద్రబాబు నాయుడు మీద చాలామంది నేషనల్ మీడియా అనుమానాలు వ్యక్తం చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు నితీష్ కుమార్ కలిస్తే ఈ ప్రభుత్వం కూలిపోయే అవకాశం ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం ఉండదు అన్నప్పటికీ ఎక్కడ కూడా ఎక్కడ కూడా సంశయ సమయాన్ని కోల్పోలేదు. తను మేము ఎన్డీఏతో ఉన్నాం, ఎన్డీఏలోనే ఉంటామని చెప్పి ముక్కుసూటిగా చెప్పడం జరిగింది. ఎవరైనా ఆరోపణలు చేసుకున్నా ఏం చేసుకున్నా కానీ దాంతోపాటుగా చాలా హుందాగా ఇచ్చిన మంత్రి పదవులు తీసుకోవడం, మాకేం కావాలో చెప్పడం, అది కూడా బయటకు ఏదో నితీష్ కుమార్ లాగా నాకు డిమాండు ఏది నాకు స్పెషల్ స్టేటస్ ఇవ్వాలని డిమాండ్ చేసి బ్లాక్మెయిల్ డిసైడ్ చేసి బ్లాక్మెయిల్ చేసే ఇది కాకుండా మాకు ముందుగా ఏం కావాలి, ఫస్ట్ తనకు కావాల్సింది ఏంది, అమరావతి నిర్మాణానికి సంబంధించి ధ్వంసం అయింది, దాన్ని ముందుగా పూర్తి చేయాలి, దానికి నిధులు ఏ విధంగా ఇవ్వాలి అనేది దాన్ని టార్గెట్.
అవును, వాళ్ళు వాళ్ళు నితీష్ కుమార్ గారు వాళ్ళు పార్టీలో డిస్కస్ చేసుకుని తీర్మానం చేశారు.
తర్వాత పోలవరాన్ని ఏ అంటే ఇమీడియట్ పరిష్కారం అయ్యే సమస్యలు ఏమున్నాయి, వాటి వల్ల ప్రజలకు ఏ విధంగా లబ్ధి పొందుతుంది. స్పెషల్ స్టేటస్ అనేది వదులుకపోకపోయినప్పటికీ దాన్ని పట్టుకొని వేలాడితే మిగతా సమస్యలను ఎందుకు మనం పక్కన పెట్టాలి, ఆ ఆలోచన స్మార్ట్నెస్ ఉంది.
ఎస్, ఆ ఆలోచన ఉంది, ఆ స్మార్ట్నెస్ ఉంది.
ఎందుకంటే నువ్వు దాన్నే పట్టుకొని కూర్చున్నావు అనుకో, మిగతా పనులు కాకుండా అవుతాయి కదా, అది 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 కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది.
ఎస్
ఈలోపు మిగతా పనులకు సంబంధించి ఎస్
ఎస్ ఒక్క పర్సెంట్ కూడా నెగిటివ్ లేదు సార్ మీ దాంట్లో. సరే, నారా లోకేష్ గారు నైంటీ ఫైవ్ పర్సెంట్ చాలా బాగుంది, ఫైవ్ పర్సెంట్ బాగుంది. ఇక్కడ కూడా నైంటీ ఫైవ్ ఫైవ్ ఇచ్చారు, చాలా బాగుందని చెప్పారు. మంత్రిగా ఆయన చాలా అద్భుతమైనటువంటి పనితీరు కనబరుస్తున్నారని చెప్పి మీ సర్వేలో జరిగింది. ఏమంటారు సార్?
లోకేష్ని మనం చూసుకున్నట్టయితే చాలామంది గతంలో మంత్రివర్గంలో పనిచేసినప్పటికీ అంటే అంత పేరు రాలేదు, కొంత తండ్రి చాటు బిడ్డగాను
అప్పట్లో అప్పట్లో విమర్శలు చేశారు ఏంటంటే ఎమ్మెల్యేగా గెలవకుండా మంత్రి అయ్యారు అని చెప్పి, ఎమ్మెల్సీ అయ్యి మంత్రి
మంత్రి అయ్యాడనే విమర్శలు చేయడం జరిగింది, పప్పు అనే విమర్శలు చేయడం జరిగింది, చాలా విమర్శలు చేయడం జరిగింది, తండ్రి చాటు బిడ్డ అని విమర్శలు. ఈ విమర్శలన్నీ బద్దలు కొడుతూ తను ఒక పాదయాత్ర చే ఏంటి అనేది తను స్వయం తను స్వయంగా నిరూపించుకోవడానికి తనే పాదయాత్ర చేసి ప్రజల్ని కలవడం జరిగింది.
అసలు లోకేష్ అంటే ఏంటి అనేది ఎన్నికల్లో నిరూపించాడు. అవును అవును,
తనకు తానుగా ప్రూవ్ చేసుకోవడానికి నిరూపించుకోవడం జరిగింది. గతంలో
గొప్ప majority sir, ninety thousand majority అంటే.
ఎప్పుడు కూడా టీడీపీ అక్కడ గెలవని సీటు, నిజం చెప్పాలంటే ఎప్పుడు గెలవని సీట్లో.
అవును అవును, ఆయన ఒక సందర్భంలో చెప్పారు లోకేష్ గారు, అసలు ఈ వేరే సునాయాసంగా గెలిచే సీటు తీసుకోవచ్చు కదా అని చంద్రబాబు నాయుడు గారు ఇంకెవరు అంటే, లేదు పార్టీ ఎక్కడైతే గెలవలేదో ఆ సీటే తీసుకుని అక్కడే గెలుస్తాను, అక్కడే నాకు మజా ఉంటుందని చెప్పి ఏరుకోరి మళ్ళీ మంగళగిరిలోనే పోటీ చేసి గెలిచారు ఆయన.
అవును, అది అది అక్కడనే అంటే ఎక్కడైతే గతంలో ఏమైతే జరిగిందో దాన్ని ఛాలెంజింగ్గా తీసుకోవడం జరిగింది. నువ్వైతే ఎమ్మెల్సీగా ఎన్నికయ్యావు, నువ్వు ఎమ్మెల్యేగా గెలవలేకపోయావు అని చెప్పి ఎక్కడనైతే విమర్శలు రావడం జరిగిందో, ఎక్కడైతే సీట్ ఎప్పుడు గెలవని సీటు ఉందో అవి రెండింటిని ఛాలెంజ్గా తీసుకొని గెలవడం జరిగింది. తదనంతరం గతంలో మంత్రిగా పనిచేసినప్పటికీ అప్పటికి ఇప్పటికీ మంత్రి పదవిలో ఉన్న ఉండడం వల్ల అతనికి పరిణతి చెందిందని చెప్పొచ్చు. ఏ విధంగా చేయొచ్చు, ఏ విధంగా చేయకూడదు అనే వాటికి ఇటీవల మనం కొన్ని పరిష్కారాలు చూసుకున్నట్టయితే ఆ పరిష్కారాలు వెంటనే ఇమీడియట్గా పరిష్కరిస్తున్న సందర్భాన్ని చూస్తుంటే మంత్రి అంటే ఆ శాఖపై ఎంత పట్టు సాధించాడు అనేది కూడా అర్థమవుతుంది.
అవును
కాబట్టి లోకేష్ కూడా చాలా పాజిటివ్ ఒపీనియన్ అయితే కనిపిస్తుంది.
అవును, ఇప్పుడు జగన్ గారి ప్రభుత్వంలో వెళ్ళిపోయినటువంటి కంపెనీలు, పెట్టుబడిదారులు అందరూ కూడా ఇప్పుడు లోకేష్ గారి ద్వారా పూర్తిగా కాంటాక్ట్ అవుతూ కొత్త కొత్త పరిశ్రమలు పెట్టుబడులు పెట్టడానికి బారులు తీరుతున్నట్టు ఒక సమాచారం అయితే వస్తుంది.
తండ్రి కాబట్టి బిడ్డగా కనిపి ఎస్
విత్ ఇన్ సిక్స్ మంత్స్లో మంచి పెట్టుబడులు చూస్తారని ఒక సమాచారం అయితే వస్తుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా నీకు మనం చూసుకున్నట్టయితే లోకేష్కు మరింత కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఇండస్ట్రీస్ రావడం జరుగుతుందో నిరుద్యోగుల్లో అలాగే సాధారణ ప్రజల్లో దానికి దానికి ఒక ఒక ఫ్యాక్టరీ వచ్చిందంటే దానికి అనుబంధంగా చాలా ఉద్యోగాలు కల్పించే అవకాశం ఉంటుంది ఒక ఫ్యాక్టరీకి సంబంధించి.
అవును అవును
ఆ విధంగా ముందుకు వెళ్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా అది ఏరుకోరి తీసుకున్న పరిశ్రమల శాఖ అలాగే IT శాఖకు సంబంధించి ఖచ్చితంగా కూడా మరింతగా పెరిగే అవకాశం కూడా లోకేష్కు పెరిగే అవకాశం ఉంటుంది. ఈ పర్సంటేజ్ నైంటీ ఫైవ్ నుంచి మరింత పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది మనం.
ఎస్ సార్. ఇంకోటి పవన్ కళ్యాణ్ గారు సార్ డిప్యూటీ సీఎం ఉన్నారు, వీరికి కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ చాలా బాగుంది, ఫైవ్ పర్సెంట్ బాగుంది. ఎక్కడ వన్ పర్వాలేదని కానీ బాగాలేదు కానీ ఏం రాలేదు మీ సర్వేలో. సో హండ్రెడ్ పర్సెంట్ కూడా బాగుంది.
పవన్ కళ్యాణ్ గురించి నెగిటివ్ చెప్పడానికి ఏం లేదు. ఎందుకంటే మొదటిసారి ఎమ్మెల్యే, మొదటిసారి మంత్రి, మొదటిసారి ఉప ముఖ్యమంత్రి, మొదటిసారి ఐదు ఐదు శాఖలు నిర్వహిస్తున్న మంత్రి, మామూలు విషయం కాదు.
మొదటిసారి అయినా కానీ చాలా పరిణతి చూపిస్తున్నారు.
ఐదు శాఖలు అంటే ఏరుకోరి మంచి అంటే పెద్ద శాఖలు అవి.
ఆయన ఏరుకోరు తీసుకున్నారంట. అవును, గ్రామీణాభివృద్ధి, పర్యావరణం,
పంచాయతీరాజ్ శాఖ, అలాగే గ్రామీణాభివృద్ధి, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. పర్యావరణం చాలా ముఖ్యమైన శాఖలు, ఇంపార్టెంట్ శాఖ. ప్రతి శాఖను కూడా రివ్యూ చేస్తున్నాడు, నిర్వహిస్తున్నారు, అలాగే తెలుసుకుంటున్నాడు. ఆ శాఖలో ఏం జరుగుతుంది రివ్యూ ద్వారా తెలుసుకుంటుండు. ఇప్పటి వరకు కూడా ఎక్కడ కాంట్రవర్సీ స్టేట్మెంట్స్ కూడా ఇవ్వలేదు. ఏదైనా తన పరిపాలనపై మాత్రమే దృష్టి పెడుతున్నాడు. ఆ మామూలుగా ఎవరన్నా గెలవగానే ముఖ్య డిప్యూటీ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి రాగానే విరుచుకుపడడం, లేకపోతే కాంట్రవర్సీ చేయడం, ఎక్కడ కూడా తన పని ఏందో తను చేసుకుంటూ వెళ్తున్నాడు. ప్రజల్లో గతంలో చాలా మందికి ఏంటంటే పవన్ కళ్యాణ్ ఏం చేస్తాడు, సినిమా హీరో, అంత అనుభవం ఉందా అనే సందర్భం నుంచి పవన్ కళ్యాణ్ బాగానే చేస్తున్నాడు, బాగా చేస్తున్నాడు, చాలా బాగా చేస్తున్నాడు అనే స్థితికి తెచ్చుకోవడానికి కారణం ఏంటంటే తన శాఖ మీద తను పట్టు పెంచుకోవడం ఒకటి, దాంతోపాటుగా తెలుసుకోవడం.
పట్టు బిగిస్తున్నాడు.
తనకు తెలియదు, నిజానికి తనకేం తెలియదు అంటే ఎప్పుడు కూడా మంత్రివర్గంలో పనిచేయలేదు, ప్రభుత్వంలో పనిచేయలేదు, కానీ ప్రతి విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తుంది.
అవును
కాబట్టి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ కూడా మంచి స్కోరే ప్రజలు ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా నెగిటివ్ చూపించడానికి అవకాశం లేకుండా పవన్ కళ్యాణ్ పనిచేస్తున్నారని చెప్పొచ్చు మనం.
అవును. Yeah, thank you very much sir. ఇప్పటికైతే చాలా బాగుందనే సమాచారం వచ్చింది. నెల రోజుల పాలనకు సంబంధించి, నెల రోజులు అంటే థర్టీ డేస్ చాలా తక్కువ సమయమే అయినప్పటికీ కూడా సో స్టార్టప్ మంచి శుభారంభం అయితే ఈ ప్రభుత్వం చేసింది.
బట్ స్టార్టప్ మనం చూడాల్సింది. Yes
ఇది భవిష్యత్తులో ఇలాగే కొనసాగే అవకాశమే ఎక్కువ ఉందని చెప్పి మీ survey బట్టి తెలుస్తుంది.
yes
సో మళ్ళీ మనం మాట్లాడుకుందాం సార్ నెక్స్ట్ సర్వేలో. Thank you very much.
thank you.